నమస్కారం, Lucky Media twenty four by seven వార్తలకు స్వాగతం. అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ మారేడుమిల్లి గోవులను తరలిస్తున్న భారీ కంటైనర్ పట్టివేత. మూగజీవాలను తరలిస్తున్న ముఠా గుట్టురట్టు చేసిన పోలీసులు. భారీ కంటైనర్ సీజ్. ఇద్దరిని అదుపులోకి తీసుకున్న మారేడుమిల్లి పోలీసులు. చింతూరు వైపు నుండి గోవులను అక్రమంగా తరలిస్తుండగా పట్టుకున్న పోలీసులు. పట్టుకున్న గోవులను గోశాలకు తరలించనున్న పోలీసులు.
రూపీస్లో ఉన్నాయి సార్.
ఏయ్.
రూపీస్లో ఉన్నాయి సార్ అవి.
లో అక్రమంగా ఒక నలభై ఆరు గోవుల్ని తీసుకెళ్తుంటే రాత్రి పట్టుకోవడం జరిగింది. దాని మీద ఎఫ్ఐఆర్ వేసి కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం, ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం.